జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
షాపులో బంగారు గొలుసును తీసుకుని ఇంటి దారి పట్టాడు మధుసూదన్. ఇంటికి చేరగానే గొలుసు భద్రంగా బీరువాలో పెట్టి శివరాం మాస్టారి కాగితాల కట్ట మళ్ళీ బయటకు తీశాడు. ఇంతలో సంధ్య నుంచి ఫోన్ కాల్. ఏమండి, ఎలా ఉన్నారు? బాగున్నాను సంధ్య, నువ్వు బాబు ఎలా ఉన్నారు? మీకోసం ఎదురు చూస్తూ. ఇంకెంత, 2 రోజులేగా వచ్చేస్తా అన్నాడు మధుసూదన్. అవును, 48 గంటలు మాత్రమే అంది సంధ్య. <laughs> రోజుల కన్నా గంటల లెక్క బాగుంటుంది కదూ అన్నాడు మధుసూదన్. సంధ్య కూడా నవ్వుతూ, మరి ఇప్పటికైనా పేరు ఏమిటో చెబుతారా శ్రీవారు అని అడిగింది. చెబుతా చెబుతా. ఎప్పుడూ? మళ్ళీ అడిగింది సంధ్య. 24 గంటల ముందు. <laughs> మళ్ళీ ఇద్దరి మధ్య నవ్వులు. సరే, బాగా పొద్దుపోయింది సంధ్య, నిద్రపో, రేపు మళ్ళీ నేను ఉదయం నీకు కాల్ చేస్తాను అనగానే, ఇప్పుడే బాబుని పడుకోబెట్టానండి, సరే ఉంటాను, శుభరాత్రి అని ఫోన్ పెట్టేసింది. పడుకుందామా, కాగితాల్లో ఏముందో చదువుదామా అనుకుంటూ మళ్ళీ కాగితాలు వెతుకుతూ చదవడం మొదలుపెట్టాడు మధుసూదన్. డబ్బు డబ్బు డబ్బు, దీనికోసమైనా మనుషులు బ్రతికేది? నవ్వు, సంతోషం, ఆనందం పూర్తిగా ఈ డబ్బు అనే జబ్బులో ఇరుక్కుపోయి వాటి యొక్క స్వయం ప్రకాశితాన్ని కోల్పోయి నేటి కాలంలో కొనుగోలు వస్తువులతో పాటు ఇవి చేరిపోయాయి. అలా ఆ కాగితం ఎంతో ఆసక్తిగా చదువుతున్న మధుసూదన్ ఒక్కసారిగా వీధి తలుపు చప్పుడవ్వడంతో కాగితాలు పక్కన పెట్టి తలుపు తీయడానికి వెళ్ళాడు. లేచి తలుపు తీసి చూస్తే ప్రక్క పోర్షన్ పాపారావు గారు చేతిలో సంచి పట్టుకుని ఉన్నారు. మధు, ఉన్నావో లేవో అనుకుంటూ వచ్చానయ్యా, నువ్వు బారసాలకి రేపే కదూ వెళ్ళేది? కాదు సార్, ఇంకా 2 రోజులు ఉన్నాయి అన్నాడు మధుసూదన్. ఎల్లుండి సాయంత్రం బయలుదేరతాను అని చెప్పగానే, అవునా, అయినా సరే ఇదిగో నీ బిడ్డకి కొత్త బట్టలు నవ్వుతూ అందించాడు పాపారావు. అయ్యో ఎందుకండి ఇప్పుడు ఇవన్నీ, ఇక్కడకు ఎలాగా వస్తాం కదా, అప్పుడు ఇవ్వచ్చు కదా అన్నాడు మధుసూదన్. భలేవాడివయ్యా, ఎప్పుడు ముచ్చట అప్పుడు తీర్చుకోవాలి, శుభం, క్షేమంగా వెళ్ళి లాభంగా రావయ్యా అంటూ వెళ్ళిపోయారు పాపారావు గారు.
ఆయన ఇచ్చిన బట్టలు పెట్టెలో పెట్టి పనిలో పనిగా 2 రోజుల సమయం ఉన్న మిగతా బట్టలు కొన్న బంగారం గొలుసు పెట్టెలో సర్దుకుంటూ ఉండగా పెద్ద గాలి దుమారం బయట కిటికీ రెక్కలు కొట్టుకుంటూ ఉంటే వాటిని మూసి ఎందుకన్నా మంచిదని కొవ్వొత్తి అగ్గిపెట్టి కూడా దగ్గరే పెట్టుకున్నాడు మధుసూదన్. వంటింట్లోకి వెళ్ళి బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకుందామని స్టవ్ వెలిగించి మూకుడులో కొద్దిగా పోపు వేసి క్యారెట్ ముక్కలు టమాటా ముక్కలు కూడా కడిగి తరిగి వేసి అవి మరిగే లోపులో చదువుతూ ఆపిన శివరాం మాస్టారి కాగితాలను ఒద్దికగా పెట్టి మంచం మీద దిండు క్రింద పెట్టుకున్నాడు మధుసూదన్. కొద్ది సమయం తరువాత చేసుకున్న ఉప్మా తిని విశ్రాంతి తీసుకుంటూ దిండు కింద ఉన్న కాగితాలు తగిలి కనీసం అవి ఒక క్రమ పద్ధతిలో పెడదాం అని లేచాడు. ఇంతలో అనుకున్నట్లుగానే గాలి పెద్దగా మారి జోరున వర్షం పడుతూ ఉండగా కరెంటు పోయింది. చేసేది లేక అప్పటికే పొద్దుపోవడంతో రేడియో పెట్టుకుని కళ్ళు మూసుకుని వింటూ మంచం మీద వాలిపోయాడు. సంధ్య బాగా అలిసిపోయి ఉండడంతో బిడ్డ పక్కలో ఉండగానే నిద్రపట్టేసింది. ఇంకా ఆడుతూ ఉన్న పసిబిడ్డను సంధ్య తండ్రి చేతుల్లోకి తీసుకుని జోల పాడుతున్నాడు. నీ తండ్రి వస్తాడు మా నాన్న, వచ్చి నీకు పేరు పెడతాడు, నువ్వు పెరిగి పెద్దయి మా నాన్న, నీ తండ్రికి మంచి పేరు తేవాలి, ఓ నాన్న జో జో మా నాన్న జో జో. అక్కడ శివరాం మాస్టారు రామనాథంతో, ఒరేయ్ నాకేమీ కాదులేరా, నువ్వు అనవసరంగా కంగారు పడి నీ నిద్ర పాడు చేసుకోకు. నేను రేపు ఉదయం వేణుగోపాలస్వామి దర్శనానికి నిన్ను కూడా తీసుకెళతా వచ్చి, సరేనా అంటూ లేచి వీధి గుమ్మం వైపు అడుగులు వేశారు. ఒరేయ్ శివ, జాగ్రత్తగా వెళ్ళరా. ఇంక నువ్వు నీ పుస్తక ప్రచురణ, సినిమా కథలు అంటూ ఎక్కడా తిరగద్దురా, ఇంటి పట్టునే ఉండు. మొన్న సుస్థి చేసి నీకు ఆపరేషన్ అయ్యాక బాగా లొంగ తీసుకుపోయావు సుమా అనగానే, <laughs> అలాగే లేరా రామం, శివ ఏమి చెప్పినా ఈ నవ్వు మాత్రం మానవు కదా. ఒరేయ్ రామం, అక్షరాలతో నా సావాసం, వాటితోనే నా నివాసం, నాకున్న ఏకైక ఆస్తిరా, అందుకే ఈ నిత్య దరహాసం అనగానే, నిజమే శివ, కవులకు గుండెకి ఆపరేషన్ అయినా మనసు మాత్రం పదిలంగా ఉంటుంది కదూ అనగానే ఇద్దరి మధ్య మళ్ళీ నవ్వులు. ఇంటికి వెళ్ళాక ఒక్కసారి ఫోన్ చేయరా అంటూ వెనకాలే వెళ్ళి తలుపు వేసుకుని మంచం మీద వాలిపోయారు రామనాథం గారు. అది అమెరికా లాస్ ఏంజల్స్ నగరం. సమయం ఉదయం 6 గంటలు.
శివరాం మాస్టారు పెద్ద కొడుకు గిరి పక్క రాష్ట్రంలో ఉన్న అన్న హరికి ఫోన్ చేశాడు. ఎరా గిరి, ఏమిటి ఉదయాన్నే? కంగారు పడుకు అన్న, నాన్న విషయం మాట్లాడదామని చేశాను. ఈ ముందురా మాట్లాడడానికి? మనతో ఉండమంటే ఉండరు, మనం అక్కడికి వెళ్ళాలంటే కుదరదు. నీకు తెలియందా ఈ విషయం? నిజమే అన్నా, అలా అని నాన్నని ఒక్కడిని వదిలేస్తే ఈ వయసులో. కొద్దిసేపు మౌనం ఇద్దరి మధ్య. మళ్ళీ గిరే తిరిగి మాట్లాడుతూ, అన్నా మొన్న ఏమైందో చూసావుగా, ఆయన అక్షరాలతో సావాసం చేస్తూ ఆయన రాసే రాతలు అందరికీ తెలియాలని ఏదో స్టూడియోలో ఎవరో నిర్మాతను కలిసి వెళుతూ వెళుతూ రోడ్డు మీద పడిపోతే అదృష్టం కొద్దీ తెలుసున్న మనిషి పక్కనే ఉండడంతో ప్రమాదం తప్పింది. ఒరే గిరి, అసలు ఈయనకి ఈ వయసులో రచనలు కథలు అవసరమా ఇంటి పట్టున ఉండక? అన్నా, అదే విషయం నేను అడిగా. అంతేకాదు, ఒంటరిగా అక్కడ ఎందుకు, ఇక్కడకు వచ్చేయండి అని బ్రతిమాలాను కూడా. అంతేనా నాన్న, నీకేం కావాలో చెప్పు అని అడిగితే ఇలా అన్నారు. ఒరే గిరి, చిన్నప్పుడు నువ్వు నీ అన్న ఇసుకలో వద్దన్నా ఆడుతూ, కనిపించిన ప్రతీదీ తినద్దన్నా తింటూ, కంటికి కోరుకున్నది మీకు ఇచ్చేదాకా ఏడుస్తూ ఉండేవారు, గుర్తుందా? ఎలా గుర్తుంటుందిలే, జ్ఞానం లేని వయసులో చేసిన చేష్టలు కదూ. ఇప్పుడు మీ జ్ఞానంతో విదేశాల్లో స్థిరపడిన ప్రయోజకత్వమైన జీవితాలు, మీ అవసరాలు మీకుంటాయనే జ్ఞానం నాకు ఉండబట్టే నా జానకి నాకు దూరమైన, మీరంతా దూరంగా ఉన్నా సరే నాకు సర్వస్వం అయిన నా అక్షరాలు నాకు తోడు ఉండగా ఒంటరి అనుకోకుండా హాయిగా నా ఇంట్లో నేను ఉన్నానురా. ఒరేయ్ గిరి, అక్షరాలు లక్షలు సంపాదించాలని కోరుకోవడం లేదురా. నా గుప్పెడు గుండెకు సంతోషాన్ని పంచే పట్టెడు అక్షరాలు నాలాంటి మరో 10 మందికి పంచాలి. అదే నా తపన, నా యావ. ఇలా అన్నారా అన్నా, ఇప్పుడేమంటావు అని గిరి అడగ్గానే మళ్ళీ ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు నిశ్శబ్దం.